మంచిర్యాల జిల్లా హాజీపూర్లో పంచాయతీ ఎన్నికల నామినేషన్ ప్రక్రియను DCP Eggadi Bhaskar పరిశీలించారు. నామినేషన్ కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్ట బందోబస్తు అలాగే భద్రతా చర్యలు చేపట్టామని ఎస్ఐ స్వరూప్ రాజు ఆదేశించారు. ఇక ఎలక్షన్ సమయంలో గొడవలకు పాల్పడితే చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
నేను ఎప్పుడు వేస్తారు అనేది నీకు ఒక్క ఇరవై నిమిషాల్లో చెప్తా ఆగు. ఆడ ఒకటి దొరికిన కాడ ఒకటి, ఇంకోటి హాజీపూరు ఏసీ పట్టుకున్నది ఒకటి, అక్కడ ఒకటి.
రేపు ఎల్లుండి లైన్ ఉంటుంది. రేపు రేపు ఆర్ ఎల్లుండి ఎల్లుండి
ఎస్టీ కదా సార్, ఎస్టీ కాబట్టి ఒక గడ్పూర్ ఉంటుంది సార్, గడ్పూర్ ఒకటి ఉంటుంది.
సర్పంచ్
ఆడ కొంచెం పెద్ద క్యాస్ట్ ఉంటుంది,
తప్పే కదా, మండల లీడర్లు కూడా ఆలే.
పడతాను సార్, మండల లీడర్ కాదు అది పడతాను
ఈ మూడు టఫ్ మిగతా కొద్దిగా
ఉంటుంది ఉంటుంది రాపల్లి కూడా ఉంటుంది, కానీ ఇవైతే మేము
నా రాపల్లి ఆర్ఆర్ కాలనీ కదా, రాపల్లి, హాజీపూర్, కన్నమామిడి, పర్దన్పల్లి, రాంపల్లి.
ఈ నాలుగు మెయిన్ సార్.
అక్కడ రెండు తీసుకో. ఇటు సైడ్ ఒక బ్యారికేడ్, ఇటు సైడ్ ఒక బ్యారికేడ్, హండ్రెడ్ మీటర్స్. ఈ రోజు కూడా పెద్దగా ఉండదు ఫోర్సు, రేపు కూడా పెద్దగా ఉండదు. ఎల్లుండి ఫుల్ ఉంటారు. అక్కడనే నామినేషన్ ఫామ్స్ పట్టుకొని వచ్చిన వాళ్ళని తీసుకొని వాళ్ళనే పంపించారు. లేకపోతే అనుచరులు వాళ్ళు వీళ్ళు ఇది ఒక ఇష్యూ అయితే ఇక్కడ ఉండడు, రెండు రెండు అక్కడ కానిస్టేబుల్, అక్కడ కానిస్టేబుల్, అక్కడ కానిస్టేబుల్ ఎల్లుండి కావాలంటే నష్టపోవడం ఎల్లుండి.
నామినేషన్ ఇన్స్ట్రక్షన్లు చేసేది.
మంచిర్యాల జిల్లా పరిధిలో మొదటి విడతగా నాలుగు మండలాల్లో గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎలక్షన్స్కు నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. మొత్తం నాలుగు మండలాల్లో ఇరవై ఎనిమిది క్లస్టర్స్ ప్లేసెస్లలో నామినేషన్ సెంటర్స్ని ఏర్పాటు చేసినారు. ప్రతి నామినేషన్ సెంటర్స్లో పూర్తి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. పోలీస్ సిబ్బందికి కూడా క్లియర్గా ఆర్ఓల ద్వారా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వచ్చినాము. ప్రతి క్యాండిడేటుతో పాటు ఒక ఇద్దరిని అలో చేసే అవకాశం ఉంది కాబట్టి వన్ ప్లస్ టూ మాత్రమే నామినేషన్ చేయడానికి వస్తారు. నామినేషన్ సెంటర్లో వంద మీటర్ల దూరం నుంచే స్క్రీనింగ్ చేసి క్యాండిడేట్లని, వాళ్ళని ప్రపోజ్ చేసే వాళ్ళని, వాళ్ళకి అసిస్టెంట్ ఉండే వాళ్ళని ఒక ముగ్గురు మాత్రం లోపలికి పంపించడం జరుగుతుంది. ఇంకా ఎలక్షన్కి సంబంధించి రెండో విడత, మూడో విడత రెండు ఫేజులు కూడా ఉన్నాయి. ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ప్రజలకు, రాజకీయ ప్రతినిధులకు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి, జిల్లా యంత్రాంగం నుంచి పూర్తి స్థాయి బందోబస్తు ఏర్పాటు చేసినాము. నిష్పక్షపాతంగా ఫ్రీ అండ్ ఫెయిర్ పద్ధతిలో ఎలక్షన్స్ని జరుపుకోవడానికి ఏర్పాట్లు చేస్తున్నాము స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఆదేశం మేరకు. దీంట్లో భాగంగానే ప్రజలందరూ తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలి, వాళ్ళ యొక్క ప్రజాప్రతినిధులను ఎన్నుకోవాలి. ఈ సందర్భంగా ముఖ్యంగా యువతకు విజ్ఞప్తి ఏంటంటే, రాజకీయాల్లో పాల్గొనండి, రాజకీయ ఎన్నికల్లో పాల్గొనండి, ప్రజాప్రతినిధులు కాండి. కానీ ఎమోషన్ తోటో, ఎవరో చెప్పిన దానితోటో, లేకపోతే ఎవరన్నా ప్రోద్బలంతోటో నేరాలు చేసినా, లేకపోతే ఎట్లాంటి గొడవల్లోకి పాల్పడినట్లయితే ఎలక్షన్ క్రైమ్ అనేది చాలా పెద్దది. నార్మల్ క్రైమ్స్ కంటే కూడా ఎలక్షన్ క్రైమ్ చాలా సీరియస్ తీసుకోవడం జరుగుతుంది. గత రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన గ్రామ పంచాయతీ ఎంపీటీసీ ఎలక్షన్లో అయిన కేసులు, ఆ సమయంలో సందిన వాళ్ళని కూడా ఇప్పుడు బైండ్ ఓవర్ చేస్తున్నాము. కాబట్టి పూర్తి స్థాయిలో భద్రతా ఏర్పాట్లు చేస్తున్నాము. నామినేషన్ స్థాయి నుంచి కౌంటింగ్ వరకు కూడా అన్నీ చూస్తున్నాం. కాబట్టి ప్రజలు సహకరించండి. ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు అందరూ ఎలక్షన్ ప్రక్రియలో పాల్గొనండి. ప్రజాస్వామ్యాన్ని బలపరచాలని కోరుతున్నాము. Thank you.